ఫ్యాబ్రిక్ కాంబినేషన్స్లో కలర్ వీల్ చాలా ప్లే చేస్తుంది. అంటే ఎలాంటి కలర్స్ చూస్ చేసుకుంటే మన డ్రెస్సింగ్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది అనేది మనం చూస్ చేసుకునే కలర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏ కలర్స్ మ్యాచ్ చేసుకుంటే ఒకదానికొకటి అంటే మ్యాచ్ చేసుకున్నప్పుడు ఆపోజిట్ కలర్స్, సేమ్ కలర్స్ ఇలాంటివి కలర్స్ మనం చూస్ చేసుకున్నప్పుడు ఎంత అందాన్ని క్రియేట్ చేస్తాయో ఈ వీడియోలో చెప్తాను, సేవ్ చేసుకో. మీరు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నా లేదు అంటే డిజైన్ చేసుకున్నా సరే నేను చెప్పే టిప్స్ ని ఫాలో అయినట్లయితే మీ డ్రెస్ కలర్ మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది, చాలా ప్రొఫెషనల్ గా కూడా ఉంటుంది. అసలు కలర్ వీల్ అనేది ఎలా పనిచేస్తుందో చెప్తాను. First complementary colours. అసలు Complementary Colors అంటే ఏంటి? కలర్ వీల్ లో ఒకదానికొకటి ఆపోజిట్ లో ఉండే కలర్స్ ని Complementary Colors అంటారు. ఇవి ఒకదానికొకటి కలిసినప్పుడు చాలా హై కాంట్రాస్ట్ ని క్రియేట్ చేస్తాయి. Example red, green, blue, orange, yellow, purple ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ని మనం చేసుకున్నప్పుడు చాలా బ్రైడల్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. మరి ఇలాంటి కలర్స్ ని ఎప్పుడు యూజ్ చేయాలి? మీరు పార్టీలో లేదా ఫంక్షన్ లో అందరిలో స్పెషల్ గా కనిపించాలి అనుకున్నప్పుడు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ని యూజ్ చేసి చూడండి, అదిరిపోయే లుక్ మీ సొంతం అవుతుంది. Next one analogous colours. Colour wheel లో పక్క పక్కనే ఉండే కలర్స్ ని చూస్ చేసుకున్నప్పుడు వీటిని Analogous Colors అంటారు. ఇవి చూసేందుకు చాలా కూల్ గా ఉన్న క్లాసీగా ఉంటాయి. Example బ్లూ పక్కన Teal లేదా పర్పుల్ ఎప్పుడు వాడాలి. ఆఫీస్ వేర్ లేదా సింపుల్ ఈవెంట్స్ కోసం ఈ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. Next one monochromatic. ఇవి సేమ్ కలర్స్ ని చూస్ చేసుకున్నప్పుడు అంటే మనం శారీ ఏ కలర్ చూస్ చేసుకుంటామో బ్లౌజ్ కూడా సేమ్ సిమిలర్ గా ఉన్నప్పుడు మోనోక్రోమెటిక్ అంటారు. దీన్ని టోన్ అండ్ టోన్ అని కూడా అంటారు. Example నావీ బ్లూ కి సేమ్ నావీ బ్లూ, స్కై బ్లూ కి సేమ్ స్కై బ్లూ. ఇలాంటి కలర్స్ ని you choose చేసుకున్నప్పుడు లుక్ అనేది ఒక డిజైనర్ లుక్ లో టోన్ అండ్ టోన్ లో అందంగా కనిపిస్తుంది. మరి ఎప్పుడు ఇలాంటి కలర్స్ ని యూజ్ చేయాలి? అంతేకాకుండా మిమ్మల్ని చాలా taller గా స్లిమ్ గా కనిపించేలా కూడా చేస్తాయి ఇలాంటి colours. Next one triadic colours. Colour wheel లో ఒక ట్రయాంగిల్ షేప్ లో సమాన దూరంలో ఉండే మూడు కలర్స్ అన్నమాట. ఈ త్రీ కలర్స్ మనం కాంబినేషన్స్ తీసుకున్నప్పుడు డ్రెస్ మీరు ఏదైనా కుర్తీ సెట్స్, లెహెంగాస్ ఇలాంటి కాంబినేషన్స్ ని మీరు తీసుకున్నప్పుడు డిజైన్ చేసుకున్నప్పుడు ఈ త్రీ కలర్ కాంబినేషన్స్ చాలా అదిరిపోతాయి. స్పెషల్ గా వెడ్డింగ్ లో ఇలాంటి ట్రయాంగిల్ కలర్స్ ని ఎక్కువగా యూజ్ చేస్తే చాలా లుక్ అనేది అదిరిపోతుంది. Example రెడ్, ఎల్లో, బ్లూ. ఇది చాలా వైబ్రెంట్ గా ఉంటుంది. సాధారణంగా శారీస్ బార్డర్స్ లేదా వర్క్ డిజైన్స్ లో ఇలాంటి డిజైన్స్ ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. చూసారు కదా ఫ్రెండ్స్, కలర్ వీల్ కున్న ఇంపార్టెన్స్. మరిన్ని ఫ్యాషన్ టిప్స్ కోసం ఈ పేజ్ ని అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు coming March 6th, 7th, 8th 3 days workshop complete bridal blouses మీద ఉండబోతుంది. ఈ 3 బ్లౌజెస్ నేర్చుకున్నట్లయితే మీరు బ్రైడల్ బ్లౌజెస్ నీట్ గా మాస్టర్ కటింగ్ తో మీరే మీ బ్లౌజ్ ని డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా బుటెక్ ఆర్డర్ ఇవ్వాలి అన్నా మీకు కనీసం నాలెడ్జ్ ఉన్నట్లయితే మీ బాడీ పర్సనాలిటీకి తగ్గట్టు ఎలా డిజైన్ చేసుకోవాలి అన్నది ఒక క్లారిటీ వస్తుంది. మీ సీట్ని ఎన్రోల్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ చేయండి.